హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
మా అన్నయ్య వాళ్ళ టెంపుల్ అండి, చూడండి మీకు అంత మంచిగా చూపిస్తాను లోపల. మొన్న చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కూడా జరిగాయండి ఇక్కడ. ఓహో, ముగ్గు కూడా భలే వేసారు కదా. మా అన్నయ్య వాళ్ళ టెంపుల్స్ అండి ఇది. అందరూ మా అన్నయ్యలు ఉంటారు, మా వదినలు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ నేను ఫస్ట్ టైం వస్తున్నా. నాకు రెగ్యులర్గా మా రిలేటివ్స్ అంతా వస్తూనే ఉంటారు, నేను రావడం ఫస్ట్ టైం. ఇక్కడ ముగ్గు కూడా వేసారు వీళ్ళు, భలే ఉంది.
ఇప్పుడు వచ్చినాక
నిన్న వచ్చిన ఇలా చూడండి, మా తమ్ముడు ఏమో చేస్తున్నాడు. ఏం చేస్తున్నారా?
కట్టె పొంగల్ స్పెషలిస్ట్,
కట్టె పొంగలి.
కట్టె పొంగలి.
కట్టె పొంగల్ స్పెషలిస్ట్ అని చెప్పు.
చెప్పు, ఏం చేస్తున్నావు?
ఈరోజు నేను కట్టె పొంగలి చేస్తున్నాను. రోజు స్వామివారికి ఈ ధనుర్మాసంలో ఈ కట్టె పొంగలి అనేది ఎంతో శ్రేష్టము మరియు చాలా విశేషమైనది. కావున నేను కట్టె పొంగలి స్పెషలిస్ట్ని మరియు మా గురువు గారు దద్దోజనము.
గురుగారు ఎవరు ఇందులో? ఇద్దరు గురుగారులు ఒకసారి చూపియండి చూపియండి.
నేను దద్దోజనం చేస్తున్నానండి. ఈ దద్దోజనం ఈ ధనుర్మాసంలో స్వామివారికి చాలా ఇష్టమైన ప్రసాదం ఇది. సో ఇది రెగ్యులర్గా డైలీ చేస్తామండి. ఈ ముప్పై రోజులు చేస్తాం.
రోజు? అవునా? ఇదేంటి ఇది?
కట్ట పొంగల్తో పాటు ఇది కూడా ఇష్టం.
ఇది ఇది
దద్దోజనం, అది రవ్వ కేసరి
రవ్వ కేసరి అండి అది.
రవ్వ కేసరి స్వీట్.
అయిపోయింది.
మిరియాలతో చేసిన కట్టె పొంగలి మరియు శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్తో చేసిన పోపు వేసిన దద్దోజనం ఎంతో శ్రేష్టమండి. చాలా విశేషపూర్వంగా ఉంటుంది మా యొక్క ప్రసాదాలన్నింటి కూడా.
అరే కాలుతారా భయ్, చేతి
కట్టె పొంగలిలో ఈరోజు మేము మురుగన్ నెయ్యి
మురుగన్ నెయ్యి అండి, ఇది కాచిగూడలో ఉంటుంది, చాలా బాగుంటుంది నెయ్యి.
చాలా స్వచ్ఛమైన విశేషపూర్వంగా ఉంటుంది.
స్వచ్ఛమైన ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ప్రసాదాలని కాదు మామూలుగా ఆవు నెయ్యి చాలామంది వాడతారు, ఇది చాలా ఫేమస్.
అంటే ఓన్లీ ప్రసాదాలకే వాడతారు అది? కట్ట పొంగల్ ఇప్పుడు పోపు వేస్తారా, డైరెక్ట్ వేస్తారా?
పోపు
ఓహో,
నెయ్యితో పోపేస్తామండి.
కదంబం కదంబం ఏది మరి సంతోష్ అన్నయ్య?
కదంబం ఇంట్లో ఉన్నది.
ఇక్కడ మెయిన్ గుళ్ళో అర్చకులు, పురోహితులు మా అన్నయ్యనే. ఇగో ఈ అక్కయ్య ఇద్దరు ఓన్ బ్రదర్ సిస్టర్. ఇంకో అక్కయ్య జనగాం ఫన్ కపుల్ తెలుసు కదా వాళ్ళు.
ఓకే బాయ్, నాకు పూజ టైం అవుతుంది.
Okay okay bye. నేను వస్తున్నాడు కదా మా అన్నయ్య, చూడండి ఎట్లా వస్తున్నాడో పంతులు. భక్తుడు, పెద్ద భక్తుడు మా ఇంట్లో. చూడలే మనల్ని.
హలో, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అవుతుందని ఈడ కూర్చున్నాం.
Hello hi.
అయిపోయినట్టు. He's my brother. మంచి రోజు రోజు.
நாயக நாயக நின்னடந்த கோபுரணியா கோயில் காப்பானே, கோடித்தோரணம் தோஷல் வாசல் காப்பானே, மலிகதபத்தால் திரவாய் ஆயர் சிரமீரயோமுக்கு. తెలుసుకుందాము. నిన్నటి వరకు గోదాదేవి అమ్మ తల్లి బృందం అంతా మాట్లాడవద్దు వారు. బృందం అంతా కలిపి ఐదు లక్షల మంది గోపికలు అందరూ మనము అందరం కలిపి స్వామివారి యొక్క ఇంటి ముందు నిలబడ్డాం అనమాట. ఈరోజు స్వామివారి కృష్ణుడి యొక్క ఇంటి ముందు నిలబడ్డాం మనం. ఎందుకంటే ఆయన దర్శనం కోసం కావాలి. ఎందుకంటే ఆయన మనకి పరై అనేది ఒక వాద్య వాయిద్యం ఇస్తాడు కదా నిన్నటి రాత్రి. కాబట్టి అందరం కలిసి వచ్చామన్నమాట ఆచార్యులు అందరినీ తీసుకొని. మనకి నందగోపుడు ఆచార్యుడు, భగవత్ రామానుజులు ఎలానో మనకి నందగోపుడు ఇప్పుడు ఆచార్యుడు అనమాట. ఎందుకంటే స్వామిని ఇచ్చేవాడే ఆచార్యుడు కాబట్టి కృష్ణుని ఎవరిస్తారు? నందగోపుడే మనకి కృష్ణుని ఇవ్వాలి. కాబట్టి యశోదమ్మ మంత్రం అనమాట. యశోదమ్మ ఎవరు? అష్టాక్షరి మంత్రం అనమాట. అంటే యశో నందగోపుడు మనకి అష్టాక్షర మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ ఉప ఆ యొక్క మంత్రాన్ని ఉపాసన చేయడం వల్ల మనకి స్వామి దొరుకుతాడు అనమాట. దాని అర్థం. అయితే నాయక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రేయస్సనగస్తూరే వాసితాత్ వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరే కందమాంకిత వక్షసే యాదవా త్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నాయక నాయక నింద నంద గోపడియా కోయిల్ కాపానే కోడి తోరణం తోషల్ వాసల్ కాపానే
மணிக்கதவத்தால் திறவாய் ஆயர் சீமியோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நிலைவாய் நெருந்தனான்.
నీ ప్రతిబింబము నీడను చూసి మురిసితివమ్మ మాయమ్మ అమ్మా గోదా
హారతి గొనుమ అమృతము చిలకవే మాయమ్మ.
కలువరే కుల కన్నులయమ్మ బంగారు మాతకి, పవనసుత హనుమానికి, గోదారంగనాయక స్వామి భగవానికి, సమస్త భక్త బృందకి గోవిందా. జై శ్రీమన్నారాయణ. కాళేశ్వర.